నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. సీతాన్వేషణ కోసం లంకలో అడుగుపెట్టిన హనుమంతుడు రాత్రి వేళలో లంకా నగరంలో ఒక వీధి తర్వాత ఒక వీధి సంచరిస్తూ ఉంటాడు, సీత జాడ కోసం, అమ్మవారి ఆచూకీ కోసం. అలా సీతమ్మవారిని అన్వేషిస్తూ ఉండగానే రాత్రి గడిచిపోతూ ఉంటుంది. తెల్లవారడానికి ఇంకా రెండు గంటల సమయం ఉంది అనగా హనుమంతుల వారి చెవిలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న మాటలు పడతాయి. అవి చాలా మంద్ర స్థాయిలో ఎవరో భక్తుడు ఉచ్చరిస్తున్నారు. ఇదేమిటి, లంకా నగరం రాక్షస నగరం కదా, అటువంటి నగరంలో తన ప్రభువు శ్రీరాముని నామ ఉచ్చారణ జరుగుతోంది ఏంటి అని ఆ శబ్దం ఎటువైపు నుంచి వస్తోందో అటువైపు నుంచి వెళ్తే అటువైపు వెళ్తే ఒక ఇంట్లోంచి నామస్మరణ వినిపిస్తుంది. ఆ ఇంటి వాతావరణమే చాలా పవిత్రంగా భక్తిపూర్వకంగా ఉంటుంది. తలుపులు తీసుకుని ఇంటి ప్రాంగణంలో అడుగు పెడతాడు హనుమంతుడు. ఇల్లంతా తులసివనమే ఆ ప్రాంగణమంతా. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ముఖద్వారం తెరుచుకుంటుంది. బయటికి ఒక ఆయన వస్తాడు. శుచిగా స్నానం చేసి పూజ ముగించుకుని పరమ భాగవతోత్తముడిగానే అనిపిస్తాడు. ఆయన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే అక్కడున్న తులసి మొక్కలకి నీళ్లు పోస్తాడు. అతని చేతుల మీద అటు ఇటు కూడా విష్ణు చిహ్నాలుంటాయి, శంఖచక్రాలు.
ఆంజనేయుడు ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని, మహానుభావ, మీరెవరు? పరమ భాగవతోత్తముల్లా ఉన్నారు, చాలా సాధు స్వభావంతో ఉన్నారు అంటే చెప్తాడాయన, నేను విభీషణుణ్ణి, రావణాసురుని తమ్ముణ్ణి అనగానే ఒక్కసారి ఆశ్చర్యపోతాడు. రావణాసురుడు మహారాక్షసుడు కదా, ముల్లోకాలను జయించినవాడు కదా, బ్రహ్మవర గర్వితుడు కదా. ఈ లంకా రాజ్యంలో కూడా నిరంతరం రాక్షసానందమే తాండవిస్తూ ఉంటుంది కదా. ఇటువంటి కర్కశత్వంతో కూడినటువంటి రాక్షస నగరంలో రాక్షసుల మధ్య మీరెలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు? అసలు మీరెలా జీవనం కొనసాగించగలుగుతున్నారు అంటే విభీషణుడు చిరునవ్వుతో చెప్తాడు, చూడండి, మన నోట్లో నాలిక ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, ఎటు పడితే అటు కదలాడుతూనే ఉంటుంది. దాని చుట్టూ పైకి కిందకి కదలాడుతూ ఉండేటువంటి ముప్పై రెండు పళ్ళున్నాయి. అవి చాలా వాడి అయినవి. దేన్నైనా కొరికి పిండి చేయగలిగేవి, ముక్కలు చేయగలవి. అవి స్థిరంగానే ఉంటాయి, అక్కడే ఉంటాయి. మనం ఏదైనా తిన్నప్పుడు పళ్ళు వాటిని కొరికేస్తూ ఉంటాయి. మరి నాలిక వాటి మధ్యలో పడితే ఎంత గట్టి వస్తువైనా కొరికి ముక్కలు చేయగలిగే పళ్ళ మధ్యలో నాలిక పడితే క్షణం కూడా చాలదు నాలిక రక్తం కారి పిప్పి కావడానికి. కానీ నాలిక మాత్రం తన సాధువర్తనంతో పళ్ళ మధ్యలో పడకుండా జాగ్రత్తగా ఉంటుంది. పళ్ళు మాత్రం తమ మధ్యలో వచ్చినటువంటి పదార్థాలను ముక్కలు చేస్తాయి, పిప్పి చేస్తాయి, అంతే. ఆ మధుర పదార్థాల రుచి పళ్ళకి తెలియదు. కానీ తన సాధువర్తనంతో అటు ఇటు కదలాడేటువంటి నాలుక మాత్రం పళ్ళు నమలగా పిప్పి కాబడినటువంటి ఆ పదార్థాల సారంలో ఉన్నటువంటి రుచిని ఆస్వాదిస్తుంది, ఆనందిస్తుంది.
ఒకవేళ ఏమైనా పరధ్యానంగా ఉంటే గనక ఖచ్చితంగా నాలుక పళ్ళ మధ్యలో పడుతుంది, గాయపడుతుంది. కాలం గడుస్తున్న కొద్దీ, మనం ముసలివారం అవుతున్న కొద్దీ ఏదో ఒకనాడు పళ్ళు ఒక్కొక్కటిగా రాలిపోతాయి. అంత కఠినంగా ఎటువంటి పదార్థాన్నైనా ముక్కలు చేసి పిండి చేయగలిగి సామర్థ్యం ఉన్నటువంటి పళ్ళు ఒక్కొక్కటిగా రాలిపోతాయి. కానీ నాలుక, మెత్తటి నాలుక, సాధువర్తనంతో ఉన్న నాలుక చివరి వరకు మన నోట్లోనే ఉంటుంది, మనతోనే ఉంటుంది. చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, చుట్టుపక్కల మనుషులు ఎలాంటి కర్కశత్వంతో ఉన్నప్పటికీ కూడా మన సాధువర్తనం మాత్రమే, మన మృదు ప్రవర్తన మాత్రమే, వ్యవహారం మాత్రమే ఎటువంటి ఆపదలో కూడా మనపై పడకుండా, వాటి యొక్క కష్టం మనల్ని తగలనివ్వకుండా మనల్ని కాపాడుతుంది. ఈ సాధువర్తనం ఎలా వస్తుంది? భగవద్భక్తి వల్ల మాత్రమే. భగవద్భక్తి వల్ల అలవడేటటువంటి సాధువర్తనం ఉన్న వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే సంతోషంగా, సంతృప్తిగా గడపగలడు. ఎందుకంటే అతన్ని నిరంతరం భగవంతుడు పరిరక్షిస్తూనే ఉంటాడు కదా అని విభీషణుడు సమాధానం చెప్తాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మన సాధువర్తనమే, మన మృదు భాషణమే మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఆ ఆపదల యొక్క సెగ కూడా మనల్ని తగలకుండా. జై శ్రీరామ్.